హలో అండి, welcome to our channel. నేను చాలా రోజులు టైం తీసుకున్నప్పటికీ మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియో చేయాలనుకున్నాను, రొటీన్గా హార్వెస్ట్లు అవే కాకుండా. ఈ వీడియోలో నిజంగానే కొంచెం క్రొత్తదనం ఉంటుంది. నేను ఎన్ని రకాల seeds ఇంతకుముందు కలెక్ట్ చేయనివి కలెక్ట్ చేశానో కూడా చూపిస్తాను మీకు. ఆ seeds కూడా మీరు ఎలా పొందవచ్చో కూడా చెప్తాను. మీరు వీడియో పూర్తిగా వింటే బాగుంటుంది. కొందరైతే సగం సగం వినేసి మళ్ళీ నన్ను క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు, కామెంట్ చేయడము, వాట్సాప్లో మెసేజ్. అలా కాకుండా మీరు పూర్తిగా వీడియో వింటే మీకు నేను ఏం చెప్పాలనుకుంటున్నా, ఎలా seeds ఇవ్వాలనుకుంటున్నా అనేది మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకనే నేను చెప్తున్నాను, ప్లీజ్ దయచేసి పూర్తిగా వినండి. ఇది చూస్తున్నారు కదా టమాటో, ఇది చెర్రీ టమాటో కాదండి, పూస టమాటో. నేను ఇప్పుడు చూపిస్తాను మీకు ఇదే ప్లేస్లో. ఈ ప్లేస్లోనే ఇప్పుడు చూసిన పూస టమాటో ఉంది, ఎల్లో ప్యూర్ టమాటో ఉంది, స్పూన్ టమాటో ఉంది, చెర్రీ టమాటోస్ ఉన్నాయి. ఇది మాత్రం పూస టమాటో ప్లాంట్. ఇది మా బాల్కనీ లోపల అండి. ఇది అంటే సన్లైట్ ఈ ప్లేస్లో మాత్రం పర్వాలేదు, బాగానే వస్తుంది. ఫైవ్ సిక్స్ అవర్స్ వస్తుంది. టూ సైడ్ నుండి సన్లైట్ వస్తుంది ఈ ప్లేస్కి. ఇవి కూడా అవే, కింద కాసిన అంత హెల్దీగా ఇవి లేవు, కానీ సేమ్ అది ఇది ఒకటే ఒకటే ప్లాంట్కి కాసినవి అవి. మన చెర్రీ టమాటో లానే హైట్ పెరుగుతుంది. నేను చూపిస్తాను చూడండి, ఇవి చెర్రీ టమాటోస్. ఇక్కడ ఎల్లో పియర్ ఉన్నాయి. ఆ లాస్ట్ పెట్టింది ఎల్లో పియర్. ఒక కొమ్మ తీసుకొచ్చి నాటాను, కొమ్మ నాటుకొని ఇంత బాగా పెరిగింది చూడండి. ఇంకా బయటికి వెళ్ళిపోయింది. ఇంకా గ్రిల్స్ లోపల నుండి కట్ చేయడం కూడా కష్టమే హార్వెస్ట్. చూద్దాం, ట్రై చేయొచ్చు తర్వాత అని వదిలేస్తాను దాన్ని.
ఇందులోనే ఆనియన్ కూడా పెట్టుకున్నాను. ఇక్కడ ఈ ప్లేస్ అంతా మళ్ళీ ఏం పెట్టకుండా ఇవి మాత్రమే ఉంచాను. ఇది కూడా పూస టమాటో ఒక్కటి, ఒక్క దగ్గర మాత్రం ఒకటే వచ్చింది. చూడండి వాటి సైజు చూస్తే మీకు వట్టిగా వాటిని చూస్తే చెర్రీ టమాటోస్ ఏమో అనిపిస్తుంది పెద్ద సైజు, కానీ కాదు ఇవి. ఇప్పుడు ఈ బయట గార్డెన్ చూద్దాం కానీ కొన్ని హార్వెస్ట్లు ఉన్నాయండి. ఆ హార్వెస్ట్లు కూడా నేను ప్రతిరోజు చేసేసుకుంటున్నాను. వీడియో తీయడం కష్టమవుతుంది, కొన్నిసార్లు వీడియోస్ తీసినా కానీ వీడియో అప్లోడ్ చేయలేకపోతున్నాను ఎడిటింగ్ చేసి. ఇదిగోండి మార్నింగ్ గ్లోరీలో ఈ వెరైటీ నేను షార్ట్ వీడియో పెట్టాను ఇంతకుముందు. ఇవి కూడా సీడ్స్ రెడీగా ఉన్నాయి. చాలా పెద్ద సైజు వస్తుందండి అది. ఇప్పుడు చూపిస్తుంది మాత్రం పెన్నాడ వంకాయ అండి. ఇప్పటి వరకైతే ఈ సీడ్స్ నా దగ్గర నేను కలెక్ట్ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం నేను పెంచడం కూడా ఈ సీజన్లో. అసలు చాలా టేస్టీగా ఉంది. సీడ్స్ ఎక్కువ ఫామ్ అవ్వవు, చక్కగా గుజ్జు ఉంటుంది, బాగుంటుంది.
వంకాయ చూపిస్తాను.
ఇది ప్రీవియస్ వీడియో, అంటే ఈ మొక్కకి కాసిన బ్రింజాలన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఎత్తుకోండి ఎంత బాగా గుత్తులు గుత్తులు వచ్చాయి. చక్కటి కలర్ ఉంటుంది, ఇంకా టేస్ట్ ఉంటుంది, మళ్ళీ గింజలు గింజలు ఉండదు, చాలా బాగుంటుంది ఇది. అందుకే నేను పెద్ద సైజు ఉంది వదిలేసి ఇంకా సైడ్కి ఉన్న వాటిని హార్వెస్ట్ చేశాను, అది అలాగే వదిలేసాను. అది ఇప్పుడు నేను మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇది ప్రీవియస్ నేను హార్వెస్ట్ చేసుకుంది.
ఇప్పుడు ఇది ఒక.
ఆ వదిలేసినది ఏదైతే ఉందో అది ఇప్పుడు చక్కగా ఎల్లో కలర్ వచ్చేసి ఇంకో ఒక టూ త్రీ డేస్లో దీన్ని కట్ చేస్తాను, సీడ్స్ కలెక్ట్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఈ చిన్న పార్ట్స్లోనే పుదీనా పెట్టాను, ఎందుకంటే ఇలాంటి పార్ట్స్లో కూడా మనం పుదీనా పెట్టుకుంటే చాలా గుబురుగా పెద్దగా వస్తుంది. ఒక్కసారి ఒక పార్ట్లో నుండి హార్వెస్ట్ చేసుకుంటే మనకి ఏదైనా చేసుకోవడానికి పనికొస్తుంది. ఇక్కడ ఒకటి బ్లాక్ బ్యూటీ బ్రింజాల్, ఇది ఒకటి, ఇది చాలా హెల్దీగా అనిపిస్తుంది నాకు, అందుకని ఇది ఒకటి మళ్ళీ సీడ్స్ కోసం వదిలేసాను. ఆల్రెడీ ఉన్నవి పాతవి కూడా ఇప్పుడు ఈ సీ ఇది సీడ్స్ తీసినా కనీసం hundred one fifty two hundred seeds వస్తాయండి అందులో కూడా. ఇక్కడ ఇంకా ఈ సీజన్లోనే కదా న్యూగా స్టార్ట్ అయింది ఈ ముళ్ళ వంకాయ. చాలాసార్లు హార్వెస్ట్ చేశాను. ఇదిగోండి పుదీనా, నేను షార్ట్ వీడియో పెట్టాను, కొందరు చూశారు, కొందరు చూడలేదు. చూడండి అసలు ఎంత జడల్లాగా ఇట్లా వ్రేలాడుతున్నాయి. దాదాపు మీటర్ పొడవు ఉంది. నేను మెజర్మెంట్ చేసి చూస్తాను. అలా చివరిలో అలా పొడవుగా వచ్చి చివరిలో ఇలా త్రిశూలం లాగా వస్తున్నాయి చూడండి. మూడు, ఇదిగోండి అన్నీ అలాగే వచ్చాయి. ఇది కూడా ఈ కొమ్మ కూడా ఇదిగోండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంది, ఎంత పెద్దగా వస్తుంది. ఇక వీడియోస్ చేయడం దాదాపు ఆపాను కాబట్టి గార్డెన్ అయితే నీట్గా అయిపోయిందండి. నాకైతే ఒక ఫ్రాంక్గా అర్థమైంది ఏంటంటే, మనం గార్డెన్ పెంచుకుంటున్నప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్స్ ఇవి చేయకూడదేమో అనిపించింది. ఇది చూడండి ద్రాక్ష, చాలా రోజులు అయిపోయింది ఇది పుయ్యట్లేదని ప్లేస్ చేంజ్ చేశాను. ఈ ప్లేస్లో సన్లైట్ బాగా తగులుతుంది దీనికి, అందుకే మళ్ళీ క్రొత్తగా చిగురు వచ్చి వచ్చింది. ఇది ఎల్లో కలర్ రౌండ్ గ్రేప్ అండి. అంటే టూ న్యూ వెరైటీస్ తెప్పించాను. ఇందులో ఒకటి, ఇంకొకటి మంచి రెడ్ కలర్, అది కూడా పర్లేదు చిగురు పెడుతుంది, వేరే వైపు ఉంది. ఇదైతే మంచిగా ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది తెలుసు కదా మీకు, ఇంతకుముందు కూడా ఇవి సీడ్స్ ఇచ్చాను. ఇప్పుడు అవి అయిపోయినాయి నా దగ్గర సీడ్స్. ఇప్పుడు మళ్ళీ కలెక్ట్ చేద్దామని ఇది ఉంచేసాను. ఇది లాస్ట్ టైం హార్వెస్ట్ చేసిన వీడియో అండి, కొంచెం చూపిస్తున్నాను మీకు పెట్టి. ఇలా ఒక్కటే కాయ వస్తుంది, చిన్నదే కదా చెట్టు. నేను అనుకున్న ఒక ఇలాంటి ఒక నాలుగైదు ఒకేసారి వస్తే బాగుండు అనుకుంటే మరి నేను పెట్టిన కవర్ని బట్టి కావచ్చు. ఇప్పుడు మీరు చూసింది మాత్రం సీడ్స్కి ఉంది. ఇది ముళ్ళ వంకాయ హార్వెస్ట్ చేసుకుంటున్నాను. అందరూ దాదాపు బ్రింజాల్ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఇది పెంచుకోండి. చెట్టుకి చెట్టుకి ముళ్ళే ఉంటాయి, కాయకి ఉంటాయి, కానీ ఆ ముళ్ళు తీసేసి వండుకుంటే మాత్రం అన్ని వంకాయల కంటే చాలా టేస్టీగా ఉంది ఇది. మిగతా వేరే వెరైటీ వంకాయలు కలపకుండా వండండి. నేను హార్వెస్ట్ చేసినా కానీ ఇవి ఒక రెండు వచ్చినా మూడు వచ్చినా సపరేటే వండుతున్నాను, చాలా బాగుంటుంది. ఇదొకటి సీడ్కి వదిలేసాను, కొంచెం పెద్దగా వచ్చింది ముళ్ళ వంకాయ. ఆల్రెడీ సీడ్స్ కలెక్ట్ చేశాను కూడా ఇంతకుముందు ఒక బ్రింజాల్ పండిపోతే ముళ్ళ వంకాయ సీడ్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఇంక ఇప్పుడు వచ్చేసి ఈ టమాటో మీకు తెలుసు కదా, ప్రీవియస్ వీడియోస్ చూడండి అసలు ఎంత గుత్తులు గుత్తులు కాస్తే. ఇవి నాటు వెరైటీ, కాసి టమాటో మదనపల్లి ఆ టైప్ ఉన్నాయి, కానీ అసలు ఎంత స్మూత్గా ఉన్నాయండి, ఒక్క టూ మినిట్స్లో ఉడికిపోతున్నాయి. చాలా బాగున్నాయి అసలు, అన్నీ ఇవే పెంచుకోవాలనిపిస్తుంది నాకు. ఈ టమాటో వెరైటీ వేరేది, మీకు ఒకసారి చూపించాను కదా పెద్ద సైజ్ టమాటో అని, అవే మరి ఇలా వచ్చాయి. మరి అవి పండేసరికి పెద్దగా అవుతాయో అంతే ఉంటాయో తెలియదు. మిర్చి ఆ చిన్న దాంట్లో పెట్టానండి, ఎన్ని కాయలు వచ్చాయో. ఇప్పుడైతే ఓపిక లేదు, హార్వెస్ట్ చేయను నేను. ప్రతిరోజు ఒక రెండు మూడు చేసుకుంటున్నాను అంతే, ఇంకొకేసారి తెంపడం ఎందుకని. ఇవండి ఈ టమాటో సీడ్స్ మాత్రం కలెక్ట్ చేశాను. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, దాని షేప్ ఎంత బాగుందో టేస్ట్ కూడా అంతకంటే బాగుంది. అసలు గుత్తులు ఇలా వంగిపోయి గుత్తులు గుత్తులు ప్రతిరోజు ఒక ఈ చెట్టుకి ఒక మూడు నాలుగు వస్తూనే ఉన్నాయి. కొంచెం దూరగా పండగానే తెంపేస్తున్నా. సీడ్స్ కొంచెం మాత్రం చక్కగా పండే వరకు ఉంచి సీడ్ కలెక్ట్ చేశాను. ఇదండి ఇవన్నీ. ఇంకా వీటితో పాటు ఈ ఎల్లో పేర్ అయితే కావాల్సినన్ని ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉందండి అమెజాన్లో ఈ సీడ్స్, నేను నిన్న చూశాను. అయితే ఇంకా ముఖ్యమైన విషయం చెప్పాలి, ఈ బజ్జీ మిర్చి కూడా సీడ్స్, ముళ్ళ వంకాయ సీడ్స్, టమాటో సీడ్స్, ఇవి బ్రింజాల్, దాదాపు అన్ని రకాల సీడ్స్ ఉన్నాయి. అయితే ఎవరికి నేను దయచేసి చెప్తున్నా, శ్రద్ధగా వినండి, ఫ్రీగా ఇవ్వట్లేదు. మీరు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పర్చేజ్ చేస్తే మా స్టోర్లో ఉన్న వస్తువులు కానీ మీ గార్డెన్కి యూజ్ అయ్యేవి ఒక వెరైటీ సీడ్ మీకు ఫ్రీగా ఇస్తా, సీడ్స్ మీకు ఫ్రీగా ఇస్తాను. ఫైవ్ హండ్రెడ్కి ఒక వెరైటీ అలా పెట్టుకున్నాం మేము. అదండి మస్ట్. మీ మాకు స్టోర్ ఉంది, మీకు గార్డెన్ ఉంది. మీరు గార్డెన్ కావాల్సిన వేరే కాడ కొనుక్కొని సీడ్స్ నన్ను అడగడం కంటే మీరు నా దగ్గర పర్చేజ్ చేస్తే నాకు బెనిఫిట్ అవుతుంది, మీకు కూడా నేను సీడ్స్ మాత్రం ఫ్రీగానే ఇస్తాను. కాకపోతే పర్చేజ్ చేసిన వాళ్ళకే అండి, ఏది పర్చేజ్ చేయకుండా సీడ్స్ అంటే నేను ఇవ్వలేను, పోస్ట్లో పంపలేను. ఇంకా పోస్ట్లో పంపేది లేదు. ఏదైనా ఆర్డర్ చేసినప్పుడు ఆ పార్సల్తో పాటు సీడ్స్ ప్యాకెట్ కూడా పంపిస్తాను. మీకు అర్థమై ఉంటుంది అనుకుంటా, మళ్ళీ మళ్ళీ అడగరని నేను అనుకుంటున్నాండి. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. ఓకేనండి, thank you for watching.